Hello friends, welcome to my channel. ఈరోజు నేను మా గార్డెన్లో ఉన్న clove beans అయితే హార్వెస్ట్ చేశానండి. అదేనమాట లవంగ చిక్కుడు హార్వెస్ట్ చేశానండి. వాటి గురించి అయితే కొన్ని విషయాలు అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇదేనండి మా గార్డెన్లో ఉన్న లవంగ చిక్కుడు పాదు. నేను దీన్ని అయితే 100 రూపీస్ టబ్లో పెట్టానండి. బ్లాక్ టబ్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టాను అనమాట. దీంతో పాటు దీని పక్కనే రెడ్ కలర్ చిక్కుడు ఉందండి. ఆ రెండు ఒకటే పందిరి మీద ఉన్నాయన్నమాట. ప్రజెంట్ అయితే నేను లవంగ చిక్కుడు అయితే హార్వెస్ట్ చేస్తున్నానండి. వీటికి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే సేమ్ అయితే ఇవి చూడటానికి అయితే సేమ్ మన లవంగం ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుందన్నమాట. ఇవైతే రైనీ సీజన్ అండ్ వింటర్ సీజన్లో అయితే బాగా ఎక్కువగా కాస్తాయండి. సమ్మర్లో అయితే అసలు కాయవన్నమాట. నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి మీకు చెప్తున్నాను. వీటికి పురుగులు కూడా అసలు పెద్దగా ఏమీ రావండి. గొంగళి పురుగులు అలాంటివి ఏమీ రావన్నమాట. దీంతోపాటు రెడ్ కలర్ చిక్కుడు ఉందని చెప్పాను కదా, దానికైతే గొంగళి పురుగులు వచ్చినాయి. కానీ దీనికి మాత్రం అసలు ఒక్క పురుగు కూడా రాదండి. నేనైతే చూసిన దాన్ని బట్టి మీకు చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను అనమాట. అప్పుడు కూడా పెద్దగా పురుగులు అయితే ఏమీ రాలేదు. ఇప్పుడు కూడా పురుగులు ఏమీ రాలేదు. దీన్ని అయితే చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. చిన్న టబ్లో కూడా బాగానే కాస్తుంది, కాయలు ఎక్కువగానే కాస్తాయి అనమాట. ప్రజెంట్ అయితే మాకు ఇన్ని కాయలు అయితే కాసాయండి. చూడటానికి అయితే చాలా అందంగా ఉంటాయి ఇవి. నాకైతే చాలా ఇష్టమండి. కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మా గార్డెన్లో ఇంకా కాకరపోత అయితే ఉందండి. దానికి ఇప్పుడిప్పుడే కాయలు అయితే స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ప్రజెంట్ ఒక కాయ అయితే ఉందండి. దాన్ని కూడా ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ కాయ అయితే చాలా పెద్దగా చాలా గ్రీనీగా ఉందండి. డార్క్ గ్రీన్ కలర్లో ఉంది. దీన్ని కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. దీంతో అయితే నేను పులుసు అయితే పెడతాను అనమాట. క్లోబిన్స్తో అయితే కర్రీ చేస్తానండి. clove beans curry అయితే చాలా బాగుంటుందండి. మసాలా పెట్టి వండితే అచ్చం చికెన్ కర్రీలా ఉంటుందన్నమాట. ఫైనల్గా ఇదండి ఈరోజు మా వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.